ఈరోజు కొల్లిపర మండలంలో బొమ్మానపాలెంలో ఇవాళ రేపు ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువ ప్రాంతాల్లో వరద ముప్పుకి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి గ్రామాల్లో అందరినీ అప్రమత్తం చేసి మండల స్థాయిలో తహసీల్దార్ గారితోనూ అదేవిధంగా ఇతర అధికారులు, ప్రత్యేకంగా ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా ఆరోగ్యం గురించి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఇక్కడ ఉన్న మన డాక్టర్లతో కూడా సమావేశం ఏర్పాటు చేసి స్థానిక నాయకులందరూ కూడా ఒక విధంగా చెప్పాలంటే అప్రమత్తంగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. అయితే సాయంత్రానికల్లా ఏడు లక్షల క్యూసెక్లు ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువ ప్రాంతాలకి నీళ్లు వదిలే అవకాశం ఉంది. ఇప్పుడే మనకు వచ్చిన మెసేజ్ ప్రకారంగా ఆల్రెడీ లెవెల్ టూ వార్నింగ్ దాటింది. సో మన ప్రాంతానికి ఎనిమిది లక్షలు లేదా తొమ్మిది లక్షలు వస్తే కొంచెం పంట నష్టం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దాన్ని సమర్థవంతంగా పైనుంచి అని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. తప్పకుండా అధికార యంత్రాంగం, అదేవిధంగా ఎప్పుడు కొల్లిపర మండలంలో కలిసికట్టుగా ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అందరినీ ఆదుకునే విధంగానే స్పందిస్తూ ఉంటారు. మా శాఖ నుంచి కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరికైనా ఇబ్బంది ఉంటే ప్రతి కుటుంబానికి పంచదార, బియ్యం, ఇతర సరుకులు అందించమని ఆల్రెడీ నేను తహసీల్దార్ గారు చెప్పాను. అటువంటి పరిస్థితి రాకుండా చూసుకునే విధంగా మేము సిద్ధమవుతున్నాం. అన్నవరపు లంక, అదేవిధంగా హనుమాన్పాలెం, బొమ్మానిపాలెం ఈ ప్రాంతాల్లో మున్నంగి, వల్లభాపురం నుంచి మొత్తం ఒకసారి చెక్ చేసుకుంటూ వచ్చాం. కరకట్ట కూడా ఈ సందర్భంలో మీ దృష్టికి తీసుకురావాలి. మా గౌరవ మంత్రి వర్యులు లోకేష్ గారితో నేను చర్చించాను, ఆయన కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. తప్పకుండా ఈ వర్షాలు తగ్గిన తర్వాత కరకట్ట కూడా మేము మరమ్మతులు చేసి ఆ రహదారిని కూడా రాబోయే రోజుల్లో త్వరలోనే వచ్చే జనవరి కల్లా అన్ని విధాలుగా ఒక మార్పు తీసుకొచ్చి పటిష్టం చేసేటట్టు తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. ప్రజలు ఎవరు కూడా మీరు అప్రమత్తతో ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మీరు కంట్రోల్ రూమ్ ఉంది మనకి కొల్లిపర తహసీల్దార్ గారి ఆఫీస్లో. ప్రస్తుతం ఇన్ఛార్జ్గా మనకి గోపాలకృష్ణ గారు ఉంటారు తెనాలి నుంచి. సో ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా కూడా మీరు ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా తీసుకురామని ఇప్పుడే నేను సబ్ సబ్ కలెక్టర్ గారికి చెప్పాను, జస్ట్ ప్రిపేర్డ్గా ఉండడానికి కోసం. తప్పకుండా ఇంకా సిద్ధ ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షించుకుంటూ ఎటువంటి ఇబ్బంది కలగకుండా, పంట నష్టం జరగకూడదు, ప్రాణ నష్టం జరగకూడదు, పశువులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం.